చామంతులు చాలా కలర్స్ తీసుకుని వచ్చాను. దాంట్లో ఈ డార్క్ లావెండర్ కలర్ని సీతాకోక చిలుకలు బాగా అట్రాక్ట్ అవుతున్నాయి. కలర్స్ ఏమో ఫస్ట్ ఎల్లో ఉంది, తర్వాత డార్క్ ఎల్లోకి మధ్యలో రెడ్ కలర్ వచ్చింది. ఇది ముద్ద చామంతి, ఇది చిట్టి చామంతి వైట్, ఇదేమో డిసెంబర్ పువ్వు కలరు, ఇది రెడ్, మెరూన్ రెడ్ కలరు. ఇదేమో రెక్క చామంతి అయినా కానీ చాలా బాగుంది, ఏదో ఫ్లవర్ బొకేలాగా. లైట్ లెవెండర్, ఇది ఎల్లో ఇందాక చూపించిన లాంటిదే, ఇది ఆరెంజ్, ఇదేమో వైట్, పెద్ద పువ్వులు వస్తాయి. పీచ్ కలర్లోనే 2 కలర్స్ ఉన్నాయి. చూడండి మరువం ఇది, అలాగే ఇదేమో దవనం. ఎన్ని రోజులు ఈ ఫ్లవర్స్ ఇలా ఫ్లవరింగ్ వస్తుందో తెలియదు కానీ అంటే సీజనల్ కదా, చూడాలి.